మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామాన ప్రియులైన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో నుంచి మనం సంగతులు నేర్చుకుంటున్నాం. ప్రభు మనకు నేర్పిస్తున్నారు, అందుకే ప్రభును స్తుతిస్తూ ఉన్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదో వచనం నుంచి మనం చదువుకుందాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తను తానే రిక్తునుగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలును యేసునామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రిని దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమమయుడైన దేవ, మీకు వందనాలు నాయన. ప్రేమించి మాకు ఇచ్చిన సమయానికే కృతజ్ఞతలు. ప్రతిరోజు మీ కృపచేత మమ్మల్ని నింపుతున్నారు, మీకు స్తోత్రాలు. మాతో మాట్లాడమని, మహిమను పొందుమని మీ ఆత్మ ద్వారా మా అందరికీ మా జీవమైన యేసు ప్రభుని బోధించమని, నేర్పించమని, క్రీస్తును గురించిన అనుభవ జ్ఞానంలోకి మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు వారి పేరట స్తోత్రములు చెల్లించి వాక్యం ధ్యానిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, ఈ ఫిలిప్పీలకు రాసిన పత్రికలోంచి అనేకమైన సంగతులు మనం వింటూ ఉన్నాం. అందుకే ప్రభును స్తుతిస్తూ ఉన్నాం. ఈ రెండో అధ్యాయం ఐదో వచనం నుంచి క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి అని ఆయన చెబుతూ ఈ సంగతులు రాశాడు. క్రీస్తు యేసునకు కలిగిన మనసు అంటే ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడు ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు కానీ మనుషుల పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు, తను తాను రిక్తునుగా చేసుకున్నాడు, ఆకారమందు మనుషుడుగా కనబడ్డాడు కానీ మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపాడు, తను తాను తగ్గించుకున్నాడు అనే సంగతి చెప్పాడు. ఇది ఎక్కడ చెప్పాడు అని అంటే నాలుగో వచనం కింద ఇవన్నీ చెప్పాడు. నాలుగో వచనం అంటే మీలో ప్రతి వాడును తన సొంత కార్యములు మాత్రమే కాక ఇతర కార్యాలు కూడా చూడాలి అని చెప్పాడు. మూడులో ఏమన్నాడు?
మీలో ప్రతివాడు తన పొరుగువాడిని తనకంటే గనుడుగా ఎంచండి అని చెప్పాడు. ఇవి చెప్పి క్రీస్తు యేసునకు కలిగిన మనసు మీరును కలిగి ఉండండి అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు తానెంత తగ్గించుకున్నాడో, తానెంత దీనుడయ్యాడో, తానెంతగా దాసుడుగా అయ్యాడో ఇవన్నీ జ్ఞాపకం చేస్తూ ఆయన విధేయత చూపించడం కొరకు, మనందరి కొరకు విధేయత చూపించడం కొరకు, అనగా శిలువ మరణం పొందటం కొరకు ఆయన ఎంతగా తగ్గించుకున్నాడనే దాన్ని చెప్తూ చెప్పాడనమాట. అందుకనే ప్రభువు హెచ్చించబడ్డాడు అని చెప్పాడు. ఆయన అంత తగ్గించుకున్నాడో కాబట్టి ఆయన హెచ్చించబడ్డాడు అని చెప్తూ చెప్తున్నాడు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు అని అన్నాడు. ఏ మనసు అని అంటే పైన నాలుగులో చెప్తూ ప్రతివాడు మీ సొంత కార్యాలు మాత్రమే కాక ఇతరుల కార్యాలు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తను తానే రిక్తునిగా చేసుకుని మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపించింది ఎవరి కార్యం? ఆయన కార్యం కాదు, ఇతరుల కార్యాలు. ఆ ఇతరులు ఎవరో మనమే, అన్యజనులైన మనం అందరం, దేవుణ్ణి ఎరుగని ప్రజలమైన మనందరం, దేవుడు లేని వారంగా ఉన్న మనందరం, చీకటిలో ఉన్న మనందరం ఆ గొప్ప వెలుగు చూసినట్లు, గొప్ప రక్షణ అనుభవించినట్లు, క్రీస్తుతో కూడా దేవుని ఎదుట నిలవబెట్టబడినట్లు, క్రీస్తు ఎట్టివాడు మనం అట్టివారంగా తండ్రి చేత అంగీకరింపబడినట్లు ఆయన అంతగా తగ్గించుకున్నాడు. ఆయన చేసిన కార్యం అంద మనందరి కొరకు ఆయన చూపించిన విధేయత అది. ఎందుకు అంటే ఒక అవిధేయత, రోమా ఐదు పంతొమ్మిదిలో ఒక అవిధేయత మనందరినీ పాపులుగా నిలవబెట్టింది దేవుని ఎదుట. అవిధేయుడు ఆదాము మొదటి మనుషుడు. ఈ ఆదాము రాబోవానికి గుర్తన్నాడు. అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరు కడపటి ఆదాము, రెండవ మనుషుడు, పరలోకం వచ్చిన మనుషుడు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు విధేయత చూపించాడు. ఆ ఒకని విధేయత విశ్వసించిన మనందరినీ నీతిమంతులుగా తీర్చి దేవుని ఎదుట ఆయన ఎట్టివాడు మనల్ని అట్టివారుగా నిలవబెట్టింది. ఆదాము అవిధేయత మనల్ని దేవుని దేవుని ఎదుట పాపులుగా నిలవబెట్టింది. ఉగ్రత కింద ఉన్నామని చెప్పింది. ఆదామును బట్టి అందరం పాపులమే, అందరం ఉగ్రత కింద ఉన్నాం, అందరికి అందరం దేవునికి శత్రువులమై ఉన్నాం, అందరూ బలహీనమై ఉన్నాం. రోమపత్రిక ఐదో అధ్యాయం మనం చదువుకుంటే ఏడు నుంచి. కాబట్టి బలహీనులైన వారందరి పక్షంగా, ఉగ్రత కింద ఉన్న వారందరి పక్షంగా, శత్రువులై ఉన్న వారందరినీ, దేవుని ఎదుట పాపులుగా నిలబడిన వారందరినీ తిరిగి దేవుని ఎదుట తన వలె సరిపోయిన వారుగా నిలబెట్టుకోవటం కోసం అనేకుల కొరకు ఆయన విధేయత చూపించడానికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారి శిలువ కార్యం, యేసుక్రీస్తు ప్రభువారి విధేయత అనేకుల కార్యం, అది అనేకుల కొరకైన కార్యం, ఇతరుల కార్యం. ఈ కార్యం ఆయన చేయగలిగాడంటే, మీరు రెండు సంగతులు మనసులో పెట్టుకోండి. ఈ కార్యం ఆయన చేయగలిగాడంటే, మీరు ఒక మాట చదువుతారా? హెబ్రీ పత్రికలో హెబ్రీ పత్రికలో హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును అని అన్నాడు. చూసారా? ప్రేమ చూపుటకు సత్కార్యం చేయుటకు. ఒక సత్కార్యం చేయాలంటే, ఒక సత్క్రియ చేయాలంటే ఖచ్చితంగా ప్రేమను బట్టే చేయగలం, ప్రేమను బట్టే చేయగలం. యేసుక్రీస్తు ప్రభు తండ్రి రొమ్మునున్నవాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనం, ఎవడును ఎన్నడూను దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. అంటే తండ్రితో ఏకమై ఉన్నవాడు. ఇదే మనం చదువుకున్న ఫిలిప్పీ పత్రికలో కూడా ఆయన దేవునితో కూడా ఉండుట విడిచిపెట్టకూడనని విడిపె విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. ఆయన తండ్రి రొమ్మునున్నవాడు, ఆయనతో ఏకమై ఉన్నవాడు, దేవునితో ఏకమై ఉన్నవాడు. ఆయన ఆయన ఆ భాగ్యం విడిచిపెట్టకూడదు అని అనుకున్నాడంటే దేనిని బట్టి అనంటే ప్రేమను బట్టి. ఇప్పుడు ఒక సంగతి, యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో పదిహేనో అధ్యాయంలో ఒక వచనాన్ని మనం చదువుదాం చూడండి. తొమ్మిదో వచనం చదువుదాం. యోహాను సువార్త పదిహేను తొమ్మిది. తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేనును మిమ్మును అలాగు ప్రేమించి తిని అని అన్నాడు. చూసారా? తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో అది ఎరిగాడు ఫస్ట్. యేసుక్రీస్తు ప్రభువారికి ఏం తెలుసు అంటే తండ్రి తన్ను ఎంత ప్రేమించాడో, ఎలాగు ప్రేమించాడో ఆ ప్రేమను ఎరుగుతున్న ప్రభు. అసలు పదిహేడో అధ్యాయంలో కూడా ఇంకొక మాటను చదువుదాం చూడండి. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము యోహాను సువార్త ఇరవై మూడు పదిహేడు ఇరవై మూడు, నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివని లోకము తెలుసుకొనున్నట్లు. లోకం అంటే మనందరం. అందుకని దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. ఇదే యోహాను సువార్త మూడు పదహారు. లోకమును ఎంతో ప్రేమించాను, తన కుమారుని పంపించాను. ఏ కుమారుడు? తాను లోకాన్ని ఎంత ప్రేమించాడు ఎరిగిన కుమారుడు. అసలు ఇలా అనుకుందాం, ఆయనను ఎంత ప్రేమిస్తున్నాడు ఎరిగిన కుమారుడు. తండ్రి, నీవు నన్ను ఎలాగు ప్రేమించావో, నీవు నన్ను ఎలాగు ప్రేమించావో అలాగా వారిని ప్రేమించావు. అందుకని చూసారు ఈ రెండు మాటలు పదిహేను తొమ్మిదిలోనేమో నన్ను తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించను నేను మిమ్మల్ని అలాగే ప్రేమించదని అన్నాడు. అంటే తండ్రి ప్రేమను బట్టి మనల్ని ప్రేమిస్తున్న యేసు ప్రభు. పంతొమ్మిదిలో అసలు తండ్రి మనల్ని ఎలా ప్రేమించాడో చెప్తున్నాడు ఇరవై మూడులో, నీవు నన్ను ప్రేమించినట్టే వారిని ప్రేమించితివి. చూసా, ఆయన ఆయనను ప్రేమించినట్టే మనల్ని ప్రేమించాడని ఎరిగినవాడు, తండ్రి ప్రేమను ఎరిగినవాడు, ఆ ప్రేమను బట్టి నీవు నన్ను ఎలా ప్రేమించావు వారిని ఎలా ప్రేమించావు అని చెప్పి ఆ ప్రేమను ఎరిగేవాడు. కాబట్టి ఇప్పుడు తండ్రి నన్ను ఎలాగో ప్రేమించను నేను మిమ్మల్ని అలాగే ప్రేమించితిని అని అన్నాడు. అందుకనే ఆ ప్రేమను ఎరిగినవాడు కాబట్టి మనల్ని ఆయన ఎంత ప్రేమించాడో ఆయన ఎరిగిను కాబట్టి, తన్ను ఎంత ప్రేమించాడో మనల్ని అంతే ప్రేమించాడు అన్న సంగతి యేసుప్రభు వారు ఎరిగాడు కాబట్టి ఆ ప్రేమను బట్టి తను తాను తగ్గించుకున్నాడు. మనుషులు పోలికగా పుట్టాడు, దాసుల స్వరూపం ధరించుకున్నాడు, తను తాను రిక్తుడిగా చేసుకున్నాడు, మరణం పొందినంత కనుక సిలువ మరణం పొందినంతగా విధేయత చూపించాడు. అనేకుల కొరకని విధేయత, అనేకుల కార్యము, ఇతరుల కార్యము ఆయన చేసి ఆయన ముగించాడు సమాప్తమని చెప్పి. కాబట్టి ఒకని విధేయత అనేకులకు నీతిమంతులుగా తీర్చడానికి ఈనాటికి ఆ కార్యం ప్రభావం కలిగి ఉంది. ఇప్పటికీ యేసుప్రభుని నమ్మిన వారందరూ దేవుని ఎదుట నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. కారణం ఆయన విధేయత. ఆయన విధేయత చూపటానికి కారణం తండ్రి ఆయన్ని ఎంత ప్రేమించాడో ఆయన ఎరుగుదుడు. మాత్రమే కాదు, తన్ను ప్రేమించినట్టే తన వారిని అందరినీ ప్రేమించాడని ప్రభు ఎరిగినాడు.
ప్రియులారా, మనం ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో మనం ఎరక్కపోతే అసలు ఆయన మనల్ని ప్రేమించినట్టు అందరిని ప్రేమించాడన్న సంగతి మనం ఎరగం. యేసు ప్రభు వారు, తండ్రి నీవు నన్ను ఎలాగు ప్రేమించావో నేను ఎరుగుదును, అంత ప్రేమ వీళ్ళ మీద చూపిస్తున్నావు, ఆ ప్రేమను బట్టి నన్ను ప్రేమించినట్టే వీరిని ప్రేమించావని నేను ఎరిగాను కాబట్టే నేను వీరి కొరకు అప్పగించుకోగలిగాను. ఆ సత్క్రియ, ఆ పుణ్యకార్యం, ఆ ఒక్క పుణ్యకార్యం, ఆ గొప్ప విధేయత కార్యం ఆయన అందును బట్టే చేయగలిగాడు. మనమంతే, మనం యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనం ఆయన మనల్ని ఎంత ప్రేమించాడో ఎరుగుతూ ఉన్నప్పుడే ఆ ప్రేమలో నుంచి మనము కూడా వారిని అలా ప్రేమించగలం. అందుకనే యోహాను రాసిన మొదటి పత్రికలో ఒక వచనాన్ని మనం చదివితే నాలుగు పదహారు, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగు పదహారు, మన ఎడల దేవునికున్న ప్రేమను మనం ఎరిగిన వారమై దానిని నమ్ముకొని ఉన్నాము. దేవుని మన ఎడల దేవునికున్న ప్రేమను మనం ఎరగాల. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచామంటే ఆయన ప్రేమను బట్టి నీతిమంతుడిగా తీర్చబడ్డావు, రక్షించబడ్డావు. ఇప్పుడు మన పని ఏంటంటే ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయుటకు. ప్రేమ చూపాలా, సత్కార్యం చేయాలంటే, నేను ప్రేమ చూపాలంటే అసలు ఆయన నన్ను ఎంత ప్రేమించాడో, ఎంత లోతులో ప్రేమించాడో, ఎంత ఎత్తులో ప్రేమించాడో, ఎంత విశాలంగా ప్రేమించాడో, ఎంత పొడవుగా ప్రేమించాడో ఎడ ఎరగాల. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ యొక్క పొడవు, వెడల్పు, లోతు, ఎత్తు తెలుసుకోవాలా. ఆయన నన్ను ఎంత ప్రేమించాడు అనేది నేను ఎంత తెలుసుకుంటానో ఆ ప్రేమను బట్టి నేను ప్రేమించగలుగుతాను. అందుకనే మన ఎడల దేవునికున్న ప్రేమ మనం ఎరిగిన వారమై ఉండాలి. ఫస్ట్ ఆ ప్రేమను మనం ఎరుగుతూ ఉండాల, విశ్వాసం ద్వారా నేర్చుకుంటూ ఉండాల. అప్పుడు ఏమన్నాడు చూడండి, అప్పుడు ప్రేమ యందు నిలుస్తాం, దేవుని యందు నిలుస్తాం. అప్పుడు మనలో ప్రభువు నిలుస్తాడు. మనం ప్రభువుకు వలె ప్రేమించగలుగుతాం ఇతరుల కార్యాలు. అంటే ఇతరులు అంటే సహోదరుల కొరకు చేయగలుగుతాం. ఆ సంఘానికి వెలుపటి వారి ఎడల కూడా మనం చక్కగా ప్రవర్తించగలుగుతాం. అందుకనే ఆయన ప్రేమ మన మనం ఎరగనంత కాలం మనం ఎవరిని ప్రేమించలేం.
అందుకని ఈ ఫిలిప్పీ పత్రికలో మనం చదువుకున్న ఈ ఈ భాగంలో ప్రతివాడు తన సొంత కార్యాలు మాత్రమే కాదు, ఇతరుల కార్యాలు కూడా చూడాలని చెప్పిన తర్వాతే ఈ సంగతిని చెప్పాడు. ప్రభువు గురించిన సంగతి అంటే, అబ్బాయి మీరు మీ సొంత కార్యాలు మాత్రమే కాకుండా ఇతరుల కార్యాలు కూడా చేయాలంటే ఆయన మిమ్మల్ని ఎలాగూ ప్రేమించాడో మిమ్మల్ని ఎరగాల, మీరు ఎరగాల. అప్పుడు నిన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించడన్న సంగతి నీకు అర్థమవుతుంది. అర్థమైతే అప్పుడు ఆ ప్రేమను బట్టి నువ్వు ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయుటకు, హెబ్రీ పత్రిక పది ఇరవై ఐదు నువ్వు ముందుకు సాగుతావు. ఇప్పుడు చెప్పండి, అందరి కొరకు, ఇతరులందరి కొరకు అంత గొప్ప కార్యం చేసిన యేసు ప్రభుని ఆయన చాలా తగ్గించుకున్నాడు, దీనుడయ్యాడు, రిక్తుడయ్యాడు, దాసుడయ్యాడు, సర్వసృష్టిని సృష్టించిన వాడు తన మహత్తు గల మాట చేత, సర్వసృష్టిని నిర్వహిస్తున్నవాడు తన మహత్తు గల మాట చేత. అలాంటి యేసు ప్రభు వారు తను తను తగ్గించుకుని రిక్తుడై, దీనుడై, దాసుడై ఆయన తను తాను అప్పగించుకుంటే, ఇప్పుడు ప్రభు ఆయన కార్యం తర్వాత ఆయన ఎంత హెచ్చించాడు. అలాగే మనమంతా ఆయన ప్రేమను ఎరుగుతూ ఆ ప్రేమను బట్టి మనం ప్రేమను ఫలిస్తూ ఉన్నప్పుడు ఆయన నన్ను ఎంత ప్రేమించాడో అలాగే మిమ్మల్ని కూడా ప్రేమించాడు అనే దాంట్లోకి వస్తాం. తండ్రి, నీవు నన్ను ఎలాగూ ప్రేమించుతావో వీరిని అలాగే ప్రేమించితివి. నీవు నన్ను ప్రేమించినట్టే నేను వీరిని ప్రేమించి తిని. ముందు ఆయన నన్ను ఎలా ప్రేమించాడో ఎరగాల, అప్పుడు వీళ్ళను కూడా అలాగే ప్రేమించాడనే సంగతి నేను ఎరుగుతాను. అప్పుడు అందుకనే లోకమును ఆయన ఇంత ప్రేమించాడు, నన్ను ప్రేమించినట్టే లోకాన్ని ప్రేమించాడు కాబట్టి లోకం మీద ఆయనకు అంత ప్రేమ అని. అప్పుడు ఆ తండ్రి ప్రేమను బట్టి నీవు నన్ను ప్రేమించినట్టే నేను వీరిని ప్రేమించుతాను అన్నాడు. ముందు ఆయన మనల్ని ఎంత ప్రేమించాడో ఎరగాల, అప్పుడు ఆయన లోకాన్ని ఎంత ప్రేమించాడో మనకు అర్థమైంది. అప్పుడు మనము కూడా ఆ ప్రేమను లోకం మీద లేదా సంఘంలో ఉన్న సహోదరుల మీద, విశ్వాసం మీద చూపిస్తాం. ఎందుకు అనంటే అలా మనం జీవించకపోతే, ఆయన ప్రేమను ఎరక్కపోతే మనం ప్రేమించలేం, సత్కార్యాలు చేయలేం, అప్పుడు మనం ఘనపరచబడలేం. దీనికి దానికి లింక్ ఏంటని అనుకోవద్దు. అప్పుడే మనం ఘనపరచబడతాం, ఆయన మనల్ని హెచ్చిస్తాడు. ప్రేమలో ఫలించుట అనే దాన్ని బట్టి మనం హెచ్చించబడతాం. దీన్నే ఇదే యోహాను మొదటి పత్రికలో సత్యమైన వెలుగు అన్నాడు. ఆయన నన్ను ఎంత ప్రేమించాడు అనే దాంట్లో నుంచి మనం ప్రేమను ఫలించటం, ఇతరులను ప్రేమిస్తూ వారికి సత్క్రియలు చేయటాన్ని ఏమన్నాడు? సత్యమైన వెలుగులో నడుచుట అని అన్నాడు. దీన్నే సత్యమైన వెలుగు. దేవుడు ఈ సంగతులు మనందరి ఆత్మీయ మేలు కొరకు మన గ్రహింపులను తెచ్చునుగాక. యేసు ప్రభువుని అందరికంటే, అన్ని నామాల కంటే పైనామంగా హెచ్చించాడు. ఎందుకంటే యేసు ప్రభు వారు తండ్రి తన్ని ఎంత ప్రేమించాడు ఎరిగినవాడు మాత్రమే కాదు, ఆ ప్రేమను ఎప్పుడైతే ఆయన ఎరిగాడో లోకాన్ని ఆయన ఎంత ప్రేమించాడో కూడా ఆయన ఎరిగాడు. లోకాన్ని ఆయన ఎంత ప్రేమించాడో ప్రభు ఎరిగాడు కాబట్టి ఆ లోకం కొరకు ఆయన అంత గొప్ప సత్కార్యం చేయగలిగాడు, అంత గొప్ప పుణ్యకార్యం చేయగలిగాడు. దేవుడి సంగతులు మీ అందరికీ గ్రహింపులను తెచ్చును కాక, జ్ఞానము ప్రత్యక్షత గల మనసు మీకు దయచేయను గాక. ప్రార్థన. పరిశుద్ధుడగు తండ్రి, మీకు వందనాలు. మీరు ఇచ్చిన సంగతులకే కృతజ్ఞతలు. ఈ సంగతులు దీవించి మీరు మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు. మా ప్రియులందరినీ దీవించండి, ఆశీర్వదించండి. సంగతులను తేటగా గ్రహింపులోనికి తీసుకురండి. జ్ఞానం ప్రత్యక్షత గల హృదయం దయచేయండి. ప్రియులందరినీ సమస్త విషయాల నుంచి విడిపించండి నాయన. సమస్త విషయాలు గొప్ప క్షేమము, విజయము, అభివృద్ధి దయచేయండి. సత్యాన్ని గ్రహించడం ద్వారా కలిగే ప్రతి ఆశీర్వాదానికి వారిని వారసులుగా చేయండి. సమస్త విషయాలలో మీరే ప్రభు వారిని అభివృద్ధిలోకి తీసుకురమ్మని యేసు ప్రభు వారి పేట స్తుతులు స్తోత్రాలు చెల్లించి ప్రియులందరినీ మీ ఆశీర్వాద హస్తాలకు అప్పగించుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలండి. ప్రభు మిమ్మును, మీ కుటుంబాలను, మీకు కలిగిన సమస్తను బహుగా దీవించి ఈ సంగతులన్నింటినీ మీరు ఎరగటం ద్వారా అత్యధికంగా ఆయన మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. లైవ్ ఇచ్చేసా, తర్వాత వచ్చి డిజైన్ చేసుకుని దానికి అప్పలింగులు.